కర్షకుడు అనే మాట ఎప్పుడైనా విన్నారా? వాడుతూ ఉంటాం. వ్యవసాయదారుని కర్షకుడు అంటారు. కర్షించేవాడు కృష్ణుడు అంటే పెద్ద వ్యవసాయదారుడు ఇక్కడ. ఏమిటయ్యా వ్యవసాయదారుడు చేసే పని ఏమిటంటే, ముందు చేసే పని పనికిమాలవన్నీ తీసేస్తాడు, తర్వాత పనికొచ్చేవి పండిస్తాడు. అవునా లేదా? అలాగ పనికిమాల పొలం ఒకటి ఉంది, అందులో సారం ముందు లేదు, ముందు అది ఇవ్వాలి పొలానికి. రెండవది బండలన్నీ ఉన్నాయి, ఇంకా అక్కడ పంట పండించిన ఎంత కష్టం అండి. పనికి మాలిన కలుపు మొక్కలు ఉన్నాయి, ఇవి తీసి పారేయాలి. అలాంటి పొలం ఒకటి ఉందిట. మీరు వ్యవసాయదారుడుగా అవార్డులు పొందిన వాడిని పిలిపించిన ఇది మాత్రం నేను పండించలేనండి అంటట. అలాంటి పొలం మన జీవితం అనే పొలం అన్నాడు ఇక్కడ. ఇది అనేక రకాల పాపకృత్యాలతో నిస్సారం అయిపోయింది. పనికి మాలిన థాట్స్తో వాడితో నిండిపోయి వాసనలతో కలుపు మొక్కలు బండరాళ్ళు ఉన్నట్టున్నది. ఇలాంటి పొలం పండించుతాను నేను అనేవాడు కేవలం నారాయణుడే. ఆయన వచ్చి ముందు ఇందులో ఉన్నటువంటి ఇవన్నీ కర్షించి పడేస్తారు బయటికి. అంటే పనికిమాలవని తీసి పారేసి అప్పుడు జ్ఞాన సస్యాన్ని ఉత్పన్నం చేసి ఆనందమనే ఫలాన్ని ఇస్తాడే కనుక ఈయనే అసలు కృష్ణుడయ్యా అని గొప్పగా చెప్పారు ఇక్కడ. కనుక పాపములను లాగి పారవేయువాడు, అలాగే దేన్నైనా తనలో లాక్కునేవాడు కృష్ణుడు. ఆకర్షణ స్వభావుడు, సర్వజగత్తి తనలో లాక్కుంటాడు. కృష్ణ బిలాలని ఎప్పుడైనా విన్నారా మీరు? బ్లాక్ హోల్స్ అంటారు. పక్కనున్న గ్రహాలను కూడా లాగేస్తుందట. దానికి ఇది అంటే దిదమిత్తమైన రూపం లేదు. ఒక డెడ్ స్టార్ అంటాం మనం, డెడ్ కాదు, ఎనర్జీ ఉంది దానిలో, అది లాగేస్తుంది పక్క నుంచి. ఇలా అన్నింటినీ లాగేసేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు మహానుభావుడు. అందుకే చూడు అందరినీ ఎలా లాగేస్తాను, నువ్వు వీడిని కొడతా వాడిని కొడతాను అంటాను, కానీ మొత్తం వీళ్ళందరినీ ఎప్పుడో లాగేసారు పో అన్నాడు. చూస్తావా చూపిస్తానన్నాడు. అర్జునుడు గడగడలేడిపోయాడు. అది కనబడుతుంది. భీష్మంచ ద్రోణంచ జయద్రథంచ కర్ణం తథాన్యాన్యాపి యోధవీరాన్. నేను చంపుతాననుకున్న భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్ళందరూ అదిగదిగో నీ నోట్లో వెళ్ళిపోతున్నారు. ఎలా అంటే అగ్నిలోకి మిడతలు వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నారు. కనుకనే ఈ రూపాన్ని కృష్ణ రూపం అంటారన్నాడు. కృష్ణుడు అంటే అది కాలస్వరూపుడు. కాలస్వరూపుడై సర్వ జగత్తుని లాక్కునేవాడెవడో వాడు కృష్ణుడు అండి. కాలం మింగేస్తాం తెలుసా ప్రతిక్షణం. అందుకే కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ అన్నాడు. ఇప్పుడు కృష్ణ శబ్దానికి ఎన్ని అర్థాలు వచ్చే, ఇన్ని అర్థాలు ఉంది కనుక మంత్రమైంది తెలుసుకోండి ఇక్కడ. కానీ కృష్ణ అద్భుతమైన నామం ఇది. ఇది వేదంలో అనేక చోట్ల కృష్ణ శబ్దం ఉంది. బ్రహ్మ కృష్ణశ్చ నోవతు నామయజ్ఞయే అని యజుర్వేద మంత్రం. కృష్ణోస్యాఖరేష్ట కృష్ణో యజ్ఞ, యజ్ఞమునకు కృష్ణుడిని పేరుట. యజ్ఞం పని అదేగా, అన్ని తీసుకుంటుంది తిరిగి ఇస్తున్నది అక్కడ కనబడుతుంది. అందుకే కృష్ణో యజ్ఞ, యజ్ఞో వై విష్ణు ముందుపే చెప్పుకున్నాం. కానీ కృష్ణుడు విష్ణువు యజ్ఞము అర్థమైనది. కానీ కృష్ణో యజ్ఞ.